అందరికీ జై భీములు. నా పేరు రాయపాటి జయమ్మ, ఏపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మాట్లాడుతున్నాను. రైతు కూలీ మహిళా సంఘం లీడర్గా నేను మాట్లాడుతున్నాను. ఈరోజు ఏప్రిల్ 14వ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు 135వ సంవత్సరం జరుపుకుంటున్నాము. మా నాయకుడు జట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు గారి ఆదేశాల మేరకు ఈ పుట్టినరోజు మేము ఘనంగా జరుపుకుంటున్నాం. ఇది జరుపుకున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది. అలాగనే ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క ఊరిలో అందరూ కూడా అంబేద్కర్ పుట్టినరోజు జరపాలని నేను తెలియజేస్తున్నాను. అడిగొప్పల గ్రామం కొమ్ము వెంకటమ్మ, కావూరి వసంత్, దుర్గి మండలం కావూరి వసంత్ సెక్రటరీగా అందరం కూడా మేము చేసుకుంటున్నాము. అలాగనే అందరూ కూడా ఈ కార్యక్రమం చేయాలని కోరుకుంటూ సెలవు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్. అందరికీ జై భీములు. మరి నా పేరు రాయపాటి ప్రసాద్. మరి జేపీపీ పార్టీలో పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా కొనసాగుతున్న ఈ పదవ బాధ్యతలు మాకు అప్పగించిన మా నాయకుడు జట్టిపాలెం వెంకటేశ్వర జాంబవరాజు గారికి మా హృదయపూర్వమైన మా ధన్యవాదాలు. మరి ఈ రోజున దుర్గి మండలం అడిగొప్పల గ్రామం మాదిగపల్లిలో మరి మా నాయకుడు ఆదేశాల మేరగా మరి ఈ రోజున మేము బిఆర్ డాక్టర్ అంబేద్కర్ పుట్టినరోజు 135వ పుట్టినరోజు ఈరోజు మేము ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. మరి అందుకు మాకు ఈరోజు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంది. మరి ఈ రోజున అంబేద్కర్ ఆశయం ఏంటంటే ప్రతి మనిషి చదవాలనేది ఆయన ఒక కోరిక. మరి ఆయన కోరికపై ఈరోజు ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి, బహుజనులకి కుల మత భేద తేడా లేకుండా మరి ఈరోజు మేము ఈ పెన్నులు పంపకం చేస్తున్నాం. మరి అలాగనే ప్రతి కులానికి మతానికి న్యాయం చేసిన వ్యక్తి ఎవరంటే బిఆర్ డాక్టర్ అంబేద్కర్, ఆ మహానుభావుడు ఒక్కడనే చెప్పుకోవాలి. అందుకని మరి ఆ మహానుభావుడి గురించి తెలియని వాళ్ళు కూడా ఉంటే తెలుసుకొని మీరు ఏ కుల మత లేకుండా ప్రతి మనిషి ప్రతి గ్రామంలో ప్రతి కులం ఆ మహానుభావుని తెలుసుకొని ఆ మహానుభావుడు పుట్టినరోజు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుతూ ఇక ప్రేమతో సెలవు తీసుకుంటున్నాం. జోహార్ బిఆర్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ డాక్టర్ అంబేద్కర్.